హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక నాగు రామ్ ఇంటికి వెళ్ళటంతో రామ్ ఆఫీస్ నుంచి ఇంట్లోకి వస్తూ నాగుని చూసి, మర్యాదగా నువ్వెవరో నిజం చెప్పు, ఎవరు నువ్వు అని గట్టిగా అడుగుతూ ఉంటాడు. అంతలో అర్చన, మహాలక్ష్మి ఇంట్లోంచి బయటకు వస్తూ నాగుని రామ్ని ఒకే చోట చూసి షాక్ అవుతూ ఉంటారు. ఇక నాగు ఎంత అడిగినా సమాధానం చెప్పపోయేసరికి, రే చెప్పరా, మా పిన్ని నీకు తెలుసా అని నాగు చొక్కా పట్టుకొని మరి రామ్ గదాయిస్తూ అడుగుతూ ఉండగా ఇక మహాలక్ష్మి, అర్చన ఇద్దరు కంగారు పడిపోతూ రామ్ రామ్ అని పిలుస్తూ దగ్గరికి వెళ్లి అరుస్తూ ఉంటారు. రామ్ మాత్రం చెప్పరా, చెప్పు చెప్పు అని అతన్ని గట్టిగా అడుగుతూ ఉండగా అతను నాకు తెలుసు రామ్ అని మహాలక్ష్మి చెప్పడంతో ఇక రామ్ నాగు షర్ట్ వదిలేస్తాడు. అందులో సీత రామ్ మామా, రామ్ మామా, మామా ఎక్కడున్నావు అని పిలుస్తూ బయటకు వస్తూ ఉంటుంది. ఇక సీతను చూసిన నాగు, మహాలక్ష్మి, అర్చన ముగ్గురు షాక్ అయిపోతూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. రామ్ మాత్రం నవ్వుతూ చూస్తూ ఉంటాడు. అంతలో సీత బయటకు వచ్చి నాగు వైపు అలాగే చూస్తూ ఉంటుంది. మరి సీత నాగునే తనని కిడ్నాప్ చేశాడు అని గుర్తిస్తుందా లేదా అనేది నెక్స్ట్ ప్రోమోలో చూద్దాం ఫ్రెండ్స్.